ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో ప్రపంచ సమ్మేళనంలో జరిగినటువంటి విశేషాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు 1968వ సంవత్సరం మే నెల ప్రపంచ సమ్మేళనంలో 18వ తేదీ ఇచ్చినటువంటి సందేశంలో ముఖ్యముగా అన్ని దేహములలోనూ చైతన్య స్వరూపముగా ఉండి వాటిని ఆడించేది పాడించేది అంతా ఒక దైవత్వమే. ఉపాధులు బల్బుల వంటివి, కరెంట్ ఒకటి. తనలో నివసించే ఆ పరమాత్మను గుర్తించి నిత్యానందమును పొందవలన నామస్మరణ అత్యవసరము. బ్రహ్మ ముహూర్తములో మీ మీ గ్రామ వీధులలో జట్టుగా మీరు కంఠమెత్తి నామ సంకీర్తనం చేసిన మీ అహంకారం తగ్గును. నిద్రించే వాళ్ళను సుశ్రావ్యమైనటువంటి భగవన్నామంతో మెలుకొల్పిన పుణ్యం లభించును. భజన కార్యక్రమమును ఆదివారం ఏర్పరచుకునేదా లేదా గురువారం మంచిదా అని కొంతమంది సందేహించినారు. ఆ సత్కార్యమునకు ఏ వారమైతేనేమి సర్వదా సర్వకాలేషు సర్వత్ర హరిచింతనం. దానిలో ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా చేరే అవకాశము అనుకూలము కలిగినటువంటి స్థలమందు కాలమందు భజనలను ఆనందముగా చేయండి. ప్రశాంతి నిలయంలో పాడే భజనలు మాత్రమే అని ఏ నిర్బంధము లేదు. మీకు ఆత్మానందము అందించే ఏ భగవన్నామమైనా సరే శ్రావ్యముగా హృదయములోని ఆవేదనతో ఉత్సాహముతో పాడండి. మరొకరి భగవద్ విశ్వాసమును దూషించగా దాన్ని బలపరిచే విధానము అంగీకరించండి. ఎవరి హృదయమును బాధ పెట్టగా మెలగుటయే భక్తుని లక్షణమనిరి. ప్రణవోచ్చారముతో భజనను మొదలుపెట్టి దానితోనే ముక్తాయపరిచిన తరువాత అదే స్థలంలోనైనా లేక మరే ప్రశాంత స్థలంలోనైనా కొంతసేపు ధ్యానము చేయవలెను. ఒక జ్యోతిని వెలిగించి ఉంచుకొని చక్కగా దాన్నే ధ్యానించి భూమధ్యమునకు నేరుగా హృదయంలోనికి దానిని ప్రవేశపెట్టవలెను. తర్వాత ఆ కమలము వికసించినట్లుగాను లోని జ్యోతి ప్రకాశము వ్యాపించి అంధకారము నాశనము చేసినట్లును భావించుకొనవలెను. ఆ జ్యోతిని సర్వాంగములకు అందించి వాటిని పవిత్రము గావించవలెను. జిహ్వపై జ్యోతి వెలిగినప్పుడు దుర్భాష, అతిభాష, చాడీలు, అనృతము మొదలైనటువంటి గబ్బిలములన్నీ పారిపోవలేను. నయనములలో జ్యోతి వెలిగినప్పుడు చెడు దృష్టి నాశనముగును. శ్రోతముల నుంచి అది చెడ్డ విషయాలపై ఉన్నటువంటి వాంఛను అణగదొక్కును. ఇట్లాగే జ్యోతి అన్ని ఇంద్రియములను పవిత్రము చేసి దేహము లోపల బయట వ్యాపించి యావజ్జీవకోటిని కూడా ఆవరించి శత్రు మిత్ర భేదమును తొలగించి వాసుదేవ సర్వమిదం అనే మహాసత్యాన్ని నిరూపణము చేయను. కాబట్టి భజన తరువాత ఈ ధ్యానము చేయటం మంచిది అనిరి. భజన తరువాత ఆధ్యాత్మిక గ్రంథ పఠనము కార్యక్రమం ఏర్పాటు చేయటం మంచిదా లేదా అని కొంతమంది ప్రశ్నించిరి. గ్రంథ పఠనము వలన ప్రజల హృదయానందము భంగము కావచ్చును. అందరి అభిరుచులు ఒకే రీతిగా ఉండవు, తర్క వితర్కాలకు చోటిచ్చినట్లుగును. కాబట్టి తరువాత గ్రంథ పఠనము అనవసరము. ఇంకా భజన తరువాత ప్రసాదము పంచిపెట్టే విషయమును కూడా కొందరు ప్రస్తావించరి. ఆ ప్రసాదము మంచిదా, ఈ ప్రసాదం గ్రాహ్యమా అని చర్చించరి. నా ఆదేశం ఇది, నామ ప్రసాదమేంటి చాలు, అదే అత్యంత మధుర ప్రసాదము అనిరి. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.